ఐదు పదకొండు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అవన్నీ ఆ న్యూస్ నైపుణ్యానికి ఏఐ పోర్టు అవి మీ పిల్లలకు మీరు వివరించి చెప్పండి. యువత కోసం దేశంలోనే మొదటిసారిగా రూపకల్పన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఒక చిన్న మరి విషయం మీకు తెలియచేయాలని వీడియో చేస్తున్నాను. చూడండి, మీరు అందరూ మరి ఉదయాన్నే పేపర్ చూసే టైం కూడా ఉండకపోవచ్చు, బిజీ బిజీగా వెళుతూ ఉంటారు. ప్రార్థన చేయటం కోసం ఈ విషయాలన్నీ మీకు నేను తెలియచేస్తున్నాను. చూడండి, ప్రతి ఒక్కరూ మరి ఈ వీడియో చూడాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాను. గూడ్స్ రైలును ఢీకొట్టిన ప్యాసింజర్ అంట. ప్యాసింజర్ వెళ్ళి గూడ్స్ రైలుని ఢీకొట్టింది. గూడ్స్ రైలు అంటే ఆ యొక్క సరుకులతోటి బా చాలా భారంగా వస్తుంది. ఈ ప్రయాణికులు ప్రయాణిస్తున్నటువంటి ప్యాసింజర్ అంట వెళ్ళి ఢీకొట్టింది. ఎలా ఢీకొట్టిందో చూడండి. అపవాది అసలు ఎంత భయంకరంగా ప్రజల మీద పనిచేస్తున్నాడంటే అసలు చూడండి ఎలా పైకి ఎక్కడ అసలు ఎంత చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళి దాని మీదకి ఎక్కిందో, మరి ఎంత భయంకరంగా యాక్సిడెంట్ జరిగిందో చూడండి. ఆ యొక్క పిక్చరు నీట్గా వేసి ఉన్నారు చూడండి. అది ఆ సన్నివేశం అక్కడికి వెళ్ళి చూసిన వాళ్ళకి ఇక అది ఎంత భయానకమో అనిపిస్తుంది. ఎక్కడంటే ఇది బిలాస్పూర్ సమీపంలో జరిగిన ప్రమాదంలో గూడ్స్ రైలు పైకి ఎక్కిన ప్యాసింజర్ రైలు, ప్రయాణికులు ప్రయాణిస్తున్నటువంటి ప్యాసింజర్ రైలు వెళ్ళి గూడ్స్ పైకి ఎక్కిందంట. ఇది ఎక్కడ? ఇది లోకో పైలట్ సహా ఎనిమిది మంది మృతి, పద్నాలుగు మంది గాయాలు. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్ సమీపంలో ఈ ఘటన. బిలాస్పూర్ ఛత్తీస్గఢ్లో మంగళవారం ఘోర రైలు ప్రమాదం జరిగింది. గూడ్స్ రైలును ప్రయాణికుల రైలు వెనుక నుంచి వెనుక నుంచి ఢీకొట్టిందంటమ్మో ఢీకొట్టింది. లోకో పైలట్ సహా ఎనిమిది మంది మృతి చెందారు. సహాయక లోకో పైలట్ తో పాటు పద్నాలుగు మంది గాయపడ్డారు. శిథిలమైన బోగీల్లో ఇరుక్కుపోయి ముగ్గురిని వెలుపలికి తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సాయంత్రం నాలుగు గంటల సమయంలో సరుకుల రవాణా గూడ్స్, నేను చెప్పాను కదా ముందుగానే, సరుకులు తీసుకొచ్చే గూడ్స్ అనేది చాలా భారీగా ప్రమాదకరంగా ఆ మరి అంటే హెవీ లోడ్తో వస్తూ ఉంటాయి. ఆ వచ్చేటటువంటి ఆ యొక్క గూడ్స్ వెళుతుంటేనే మనం చిన్నప్పటి నుంచి కూడా ఆ భోగిలు లెక్క పెట్టుకుంటూ ఉంటాం. ఎంతసేపు ప్రయాణించిద్దండి, చాలా నిదానంగా వెళుతూ ఉంటుంది. కనీసం ఇరవై ముప్పై భోగీలైనా ఉంటాయి. అటువంటి భోగి మీదకి వెళ్ళి ప్యాసింజర్ రైలు ఎక్కిందంట. మరి ఎంతలు కాదా చూడండి. గూడ్సే చిన్నగా వెళుతుంది, వెనక నుంచి వచ్చింది ఎక్కిందంట రైలును వెనుక నుంచి ప్యాసింజర్ మేము ఈ మెమో మరి ఎలా నడిపాడో ఆ పైలట్కే, మరి ఆ పైలట్ని అపవాది ఉపయోగించుకుని ఉంటుంది. ఆ రైలు నడిపే అతను రైలు ఢీకొనడంతో ఈ దుర్ఘటన సంభవించింది. బిలాస్పూర్ కలెక్టర్ సంజయ్ అగర్వాల్ తెలిపారు. ఈ సమయంలో రెండు రైళ్లు ఒకే ట్రాక్ పై ఒకే దిశలో వెళ్తూ ఉన్నాయి. కోర్బా జిల్లాలోని కెవారా నుంచి బయలుదేరిన ప్యాసింజర్ రైలు గటోరా బిలాస్పూర్ రైల్వే స్టేషన్ మధ్యలో ఉన్న లాల్ ఖండ్ గ్రామ సమీపంలో ప్రమాదానికి గురి అయింది. ప్యాసింజర్ రైలు భోగి ఒకటి గూడ్స్ రైలు వ్యాగన్ పైకి ఎక్కేసి పడిపోవటం ఘటన తీవ్రతను కలుగజేసిన రైల్వే అధికారులు, సిబ్బంది. అది మీరు చదువుకోండి. దేవుడు మరి ఇట్టి ప్రమాదాల నుంచి ప్రజల్ని రక్షించాలని, మీరు ప్రయాణాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డల కోసం ప్రార్థించాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య భయంకరమైనటువంటి ఆ యాక్సిడెంట్స్ తోటి ప్రజల్ని అపవాది బలిగొంటున్నాడండి. మొన్నటి వరకు కరోనాని, రకరకాల వ్యాధులని, క్యాన్సర్స్ అని భయంకరమైనటువంటి కుదరని రోగాలతో ప్రజల్ని మింగివేశాడు. ఇప్పుడు యాక్సిడెంట్స్ రూపంలో ప్రజల్ని మింగివేస్తున్నాడు. కనుక ఈ దుర్ఘటనలను బట్టి మరి అపవాది పీడితులుగా ఉన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు విడుదల దయచేయాలని ప్రార్థించే వారిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకు తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.